వలసలు నివారించేందుకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. జిల్లా వ్యాప్తంగా ఉపాధి హామీ పథకం పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. జిల్లాలో 2024-25లో పథకం అమలు తీరు చూస్తే 1,35,00,000 పని దినాల కల్పన లక్ష్యం కాగా 1,29,00,000 పని దినాలు కల్పించారు. మొత్తం 4.42 లక్షల జాబ్ కార్డులు ఉండగా 2.95 లక్షల కార్డులకు చెందిన 5.06 లక్షల మంది పనులు చేస్తున్నారు.
ఉపాధి హామీ పథకం పనులు జిల్లాలో విస్తారంగా సాగుతున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్యత క్రమంలో భాగంగా వివిధ రకాల పనులను కూలీలు చేపడుతున్నారు. చెరువుల్లో పూడికతీత పనులతో పాటు పంట కాల్వల మరమ్మతులు, ఫారం పాండ్స్, ఇంకుడు గుంతలు ఏర్పాటు వంటి పనులను ముమ్మరంగా చేపడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా రోజుకు 1,50,000కు పైగా కూలీల ఉపాధి పనుల్లో పాల్గొంటున్నారు. పని ప్రదేశాల్లో కూలీలకు నీడ ఇచ్చేందుకు టెంట్లు ఏర్పాటు చేయాలని నిబంధనల్లో చెబుతుంది. దీంతో పాటు పని ప్రదేశాల్లో వేసవి తాపం నుండి ఉపశమనం పొందేందుకు మంచినీటితో పాటు ORS ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని అధికారులు చెబుతున్నా క్షేత్రస్థాయిలో ఎక్కడా అమలు జరగడం లేదు. చాలా ప్రాంతాల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్లు కూడా అందుబాటులో లేవు. కొత్తపట్నం మండల కేంద్రంలో కూలీలు చెరువు పూడికతీత పనులు చేస్తున్నారు. గత 4 వారాలుగా పనులు చేపట్టినప్పటికీ ఇంతవరకు వేతనం డబ్బులు తమ ఖాతాల్లో జమ కావడం లేదని కూలీలు తెలిపారు. ఏప్రిల్ నెల నుండి పనులు జరుగుతున్నా ఇంతవరకు తమ ఖాతాలకు వేతనాలు జమ కాలేదన్నారు. పని ప్రదేశంలో గతంలో అనేక వసతులు కల్పించేవారని, ప్రస్తుతం ఎండాకాలంలో కూడా నీడ వసతి కూడా లేదన్నారు. మంచినీరు తెచ్చి ఇచ్చేవారికి కూడా నగదు జమ కావడం లేదని కూలీలు తెలిపారు. గత ప్రభుత్వానికి ముందు పనిముట్లకు నగదు చెల్లించేవారని, అలాంటిది ఇప్పుడు జమ కావడం లేదని తెలిపారు. సకాలంలో వేతనాలు ఖాతాలకు జమ చేస్తే కుటుంబ పోషణ ఇబ్బందులు లేకుండా జరుగుతుందని కూలీలు తెలిపారు.
ఈ ఊరే కొత్తపట్నమే. 5-6 నుంచి చేస్తున్నాము. ఇప్పటికే రోజుకేం పడలా.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు జి రవణమ్మ.
ఏం పని చేస్తారు?
మేము బట్టల పని చేస్తాం.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
5-6 నుంచి.
అదే డబ్బులు పడినాయా?
లేదు, పడలా.
కొత్తపట్నం కృష్ణ మంజయ్య. 4-5 వారం చేత డబ్బులు బల్ల.
ఏం పని చేస్తారు?
కరువు పని,
కరువు పని అంటే?
ఇదే వ్యవసాయం పని.
ఏప్రిల్ నెలలో మొదలుపెట్టాము.
హ్మ్.
ఇప్పుడు మే నెలలో ఇది నాలుగో వారం మేము చేస్తుంది. ఇంతవరకు 3 వారాలు పని డబ్బులు మాకు అసలు పడలేదులే, తెచ్చుకోలే. పడతాయి అని చెబుతున్నారు, పడతాయి కూడా తెచ్చుకుంటాం.
అంటే ఎప్పుడన్నా ఇన్ని రోజులు ఆగడం డబ్బులేమన్నా జరిగినాయా?
జరుగుతుండిద్ది, మళ్ళీ పడుతుంటాయి, తెచ్చుకుంటుంటాం.
హ్మ్.
ఏదైనా జాబ్ కార్డులో తేడా వస్తే తప్ప డబ్బులు పడతాయి, తెచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్. అంటే ఈసారి కొంచెం లేట్ అయిందని చెప్పి అంటున్నారు డబ్బులు.
కొంచెం లేట్ అయ్యింది అంతే.
హ్మ్.
మేము ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసిన పని ఇది నాలుగో వారం పని స్టార్ట్ చేసి, కానీ మాకు ఒక 5-4 వారాలు జరిగిన తర్వాతే డబ్బులు అమౌంట్ కొడతారు. కొంతమందికి ఏదైనా బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ప్రాబ్లం అయితే తప్ప డబ్బులు పడుతున్నాయి.
అంటే ఎప్పుడన్నా ఇది సమస్య ఏమన్నా మళ్ళీ వచ్చిందా ఇంతకుముందు?
సమస్య ఏం లేదు, ఎవరైనా ఒకరు అయితే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి అయితేనే డబ్బులు పడతాం ఆగుతాయి.
అంటే ఈసారి కొంచెం లేట్ అయిందని చెప్పి అంటున్నారు.
అవును, అంటే మాకంటే ముందు కొంతమంది చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత ఇంకా మేము చేసే అంతకుముందు వాళ్ళకి కూడా పడలా. ఒక జనవరి నెలలో కూడా కొంతమంది చేశారంట.
హ్మ్.
మేము చేసిన ఇది నాలుగో వారం కాబట్టి మాకు ప్రస్తుతానికి ఏం పడలా. వాళ్ళకి అడుగుతున్నారు వాళ్ళు ఇంకా పడలేదు అని.
అంటే ఈ సంవత్సరంలో కొంచెం పేమెంట్లు ఆగినాయి అంటున్నారు కదా!
అంటే ఎప్పుడు అంతే, 4 వారాలు చేసి 4-5 వారాలు చేసిన తర్వాత అమౌంట్ పడటం స్టార్ట్ అయ్యిద్ది. వారం వారం గ్యాప్లో డబ్బులు మొత్తం పడతాయి.
అంటే ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ లేట్ అయిందని చెప్పి అంటున్నారు.
లేట్ పని పెట్టడమే మాకు లేటు. మాకు మొన్నటిదాకా వానలు ఎక్కువ పడి చెరువులు బాగా నిండు నీళ్ళు ఉన్నాయి కదా, అందుకని ఈ పనులు చూపించుకోవడం లేట్ అయ్యింది. లేకపోతే మాకు ఫిబ్రవరి నుంచే స్టార్ట్ చేస్తారు పనులు. పడితే ఈ టయానికి డబ్బులు పడిపోతూ ఉంటాయి. ఈ వారం ఈ నెల ఈ సంవత్సరమే డబ్బులు లేట్ అయ్యింది అంటున్నారు. జనవరి నెలలో చేసిన వాళ్ళు కూడా డబ్బులు ఇంకా లేట్ అయ్యింది అని చెబుతున్నారు.
4 వారాల నుంచి పని చేస్తున్నాం సార్, డబ్బులేం పడలేదు. మేము అవి తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. చాకరీ చేసుకునే వాళ్ళమే.
హ్మ్.
ఎండాకాలం
అంటే మీకు గడ్డపారకి, పొలుక్కి ఈట్లికి డబ్బులిస్తారా?
ఈ పని ఉపాధికి పని డబ్బులు ఇట్లా
ఇంకా డబ్బులు ఇవ్వలేదు సార్, ఇవ్వలే, పడలేదు.
ఇంత అని మంచినీళ్ళకి గానీ,
వస్తువులు
మంచి నెలకు ఒక అబ్బాయి తెచ్చి పడుతుంటాడు.
కానీ
ఎండల్లో ఎండలకి టెంట్‌లకి గానీ, టెంట్‌లేయడానికి గానీ.
టెంట్లకి తెచ్చారు కానీ వాన పడేలేక ఎత్తుకెళ్ళాము. మజ్జిగ మళ్ళీ మళ్ళీ బాదం పాల రసంలాగా తీసుకొచ్చి గుంటల కాడిచ్చాము మేస్త్రీలు అయినప్పుడు. ఇప్పుడు ఏమీ లేవు, మాకు డబ్బులు వేస్తాం లేదు.
డబ్బులు పడుతున్నాయి అట్లా.
డబ్బులు పడలా, పొలుగు పరకు కూడా డబ్బులు పడతల్లా.
హ్మ్.
అలా మజ్జిగ బజ్జిగ అప్పుడు లీడర్లుగా ఉన్నప్పుడు మజ్జిగలకి అలా చేసుకొచ్చినా డబ్బులు పడుతున్నాయి. వారానికి ఎంత అని లీటర్లు అలా చేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కూడా లేవు. మంచినీళ్ళు తెచ్చేవాళ్ళకి కూడా మంచినీళ్ళు డబ్బులు కూడా పడతలే. వాళ్ళు 20 రూపాయలు పెట్టి క్యాన్లు తెస్తున్నారు, 4 క్యాన్లు 3 క్యాన్లు, వాళ్ళకి కూడా డబ్బులు పడతల్లా.
అవును. టెంట్ ఎండలకి టెంటులు అట్లా.
టెంటులు అలా ఏమి లేదు. కాకపోతే ఇక్కడ 120 మంది ఉంటే చిన్న పట్ట ఒకటి తెచ్చి అక్కడ అలా వేసారు అంతే.
అవును. ఎండకి ఎక్కువగా మంచినీళ్ళు కానీ ఎవరు అవి ఏమి?
మంచినీళ్ళు అయితే ఒక మనిషి తెస్తాడు, ఇద్దరు తెస్తారు, మేమే ఇంకా అది అలాగని ఎక్స్ట్రా డబ్బులు ఏమి లేవు.
హాజరు వరకేనమ్మా. ఎక్స్ట్రా డబ్బులు వేసి అంతకుముందు 2-3 సంవత్సరాల క్రితం వేసేవాళ్ళు.
పొలుగు పార్లకు అలా కూడా ఏమి డబ్బులు అసలు మాకు ఇవ్వాల. పొలుగు పార్లు కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా అప్పుడు పడేవి.
అంటే గతంలో డబ్బులు పడేవి కదా ఇప్పుడు?
అప్పుడు 5 సంవత్సరాల క్రితం పడేవి. మొన్న 5 సంవత్సరాల క్రితం కూడా పడలేదు గడ్డకి పొలుగు పార్లకి. ఇప్పుడు కూడా పడలా, అలా ఎక్స్ట్రా డబ్బులు ఏం పడలా.